Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో రోజు రోజుకైతే మార్కెట్లో పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వారు పాతలు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి రైతులు. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఐదు వందలుగా పలికింది, గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల అరవై రూపాయలుగా ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఆరు వందలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల నూట యాభై రూపాయలుగా పలికింది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలుగా పలికింది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఒక వందగా పలికింది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఐదు వందలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల మూడు వందల ఎనభై రూపాయలుగా పలికింది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఒక వందగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఐదు వందలుగా ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఒక వంద యాభై రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఐదు వందల ఒక రూపాయగా పలికింది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఒక వందగా పలికింది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఇరవై రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల మూడు వందలుగా పలికింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఐదు వేల మూడు వందల తొమ్మిది రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు రూపాయలుగా పలికింది. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఉన్న అన్ని రాష్ట్రాల పద్ధతులు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you.